పిల్లలు మాట వినకపోతే ఏం చేస్తారు? రెసిడెన్షియల్లో పడేస్తారు తీసుకెళ్ళి. అప్పుడు అక్కడ మాట వింటారు, రుబ్బుతారు, బాగా బాగా తయారవ్వాలి అని. అలా వాల్మీకి ఆశ్రమంలో పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళకి ఆయనే స్వయంగా అన్ని విద్యలు నేర్పించారు. తగిన కాలంలో తగిన సమయంలో ఉపనయనం కూడా చేశారు. అది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ కాలంలో చూస్తూ ఉంటాం, రేపు పెళ్ళి అంటే ఈరోజు ఉపనయనం. ఎందుకు ఆ ఉపనయనం అక్కర్లా అంటే ఒక 2-3 గంటలు బ్రహ్మచారిగా ఉన్నాడు మహానుభావుడు అని అర్థం. ఇంకా కొంతమంది మధ్యాహ్నం పెళ్ళి అంటే ప్రొద్దున ఉపనయనం చేసుకునే వాళ్ళు ఉన్నారు. బిజీ, చాలా బిజీ. గాయత్రి ఇంటి ముందుకు కాదు కదా, ఊర్లో కూడా రాదు వాళ్ళ కోసం. కనీసం 12 సంవత్సరాలు గాయత్రి అనుష్ఠానం చేయాలి. విద్యార్థులకు అందరికీ మంత్రోపదేశం, ఏదో ఒక మంత్రోపదేశం జరగాలి. సరస్వతి మంత్రమో, దక్షిణామూర్తి మంత్రమో, హయగ్రీవ స్వామి మంత్రమో, లేదా గురు ఉపదిష్టం ఏదో మంత్రం.